నవరత్నాలు పొదిగిన స్వర్ణరథం మీద స్వర్ణ వస్త్రాలు ధరించి రత్నఖచిత వర్ణ కిరీటం ధరించి ఆసీనుడయ్యాడు దశరథుడు. స్వర్ణరథానికి పూంచిన శ్వేతాశ్వాలు దశరథుని హృదయాన్ని అర్థం చేసుకుని ఆకాశం వైపు దూసుకు వెళ్ళాయి. వాయువేగాన్ని ధిక్కరిస్తూ దూసుకు వెళ్తున్న రథం మీద దశరథ మహారాజు 1,25,000 యోజనాలు ప్రయాణించాడు. రోహిణీ నక్షత్ర మండలానికి వెలుపల శనేశ్వరుని మార్గంలో రథాన్ని ఆపాడు. విచిత్రమైన రంగుల మేళవింపులో ఉన్న 10 శబలాశ్వాలు లాగుతున్న ఇనుపరథం మీద కారు నలుపు ఆకారం కలిగిన శనేశ్వరుడు రోహిణీ వైపు వస్తూ కనిపించాడు దశరథునికి. రోహిణీ మండలాన్ని సమీపిస్తున్న శని ధగధగ మెరిసిపోతున్న దశరథ రథాన్ని చూసి తన రథాన్ని ఆపాడు. ఎవరి దారికి అడ్డు నిలుచున్నావో తెలుసా దశరథ? రథాన్ని మళ్లించి తొలగిపో. శనేశ్వరుడి గంభీర కంఠం ఉరుములా ధ్వనించింది. శనేశ్వరుల చరణారవిందాలకు నమస్సులు. దశరథుడు చేతుల్ని శిరస్సు మీద జోడిస్తూ వినయంగా అన్నాడు. రథాన్ని అడ్డు తొలగించి అర్పించు దశరథ నీ నమస్సులను, శని గర్వంగా నిర్లక్ష్యంగా అన్నాడు. రథాన్ని తొలగించడానికి మార్గాన నిలవలేదు దేవా, మిమ్మల్ని నిలువరించడానికి నిలిపాను, దశరథుడు చిరునవ్వుతో అన్నాడు. దశరథ, నా గమనానికి ఆటంకం కలిగిస్తే జరిగేది ప్రళయమే తెలుసా? ఆటంకం కలిగించకపోతే తమరు రోహిణి నక్షత్ర మండలంలో ప్రవేశిస్తే భూలోకం ద్వాదశ వర్ష ప్రళయంతో సర్వనాశనమైపోతుంది దేవా, దయచేసి తిరోగమనం చేయండి. శనేశ్వరుడు మేఘగర్జనను వెక్కిరిస్తూ వికటాట్టహాసం చేశాడు. తిరోగమనమా? మాకు పురోగమనం మాత్రమే తెలుసు, అడ్డులే. శనేశ్వర రథం ముందుకు కదిలింది. అది గమనించిన దశరథుడు తన రథాన్ని కూడా ముందుకు నడిపాడు. కొద్ది దూరంలో ఆపి చేతులెత్తి నమస్కరిస్తూ శనితో ఇలా అన్నాడు. స్వామి శనేశ్వర, మీ పురోగమనం భూలోక ప్రాణుల పాలిట మహాశాపమవుతుంది. భూలోకవాసుల పక్షాన మిమ్మల్ని అర్థిస్తున్నాను. రోహిణీ మండల ప్రవేశ కార్యాన్ని మానుకోండి. అసంభవం, ముమ్మాటికి అసంభవం, శనేశ్వరుడు నిష్కర్షగా అన్నాడు. వినయాలకు విన్నపాలకు ఈ సూర్యపుత్రుడు కరిగిపోయి తిరిగిపోవడం జరగదు. విన్నపంతో నిరోధించలేని పక్షంలో ఈ దశరథుడు నిన్ను విరోధంతో నిరోధిస్తాడు. దశరథుడి ఆగ్రహం ఏకవచన ప్రయోగంలో ప్రతిధ్వనించింది. సామాన్య మానవుడు ఈ అసామాన్య గ్రహదేవుడిని విరోధంతో నిరోధించడమా? శని అట్టహాసంగా అన్నాడు. ఏది ప్రయత్నించు.
దశరథుడు చిరునవ్వుతో చూశాడు. గ్రహదేవతవు, నీ కోరికను కాదనలేను అంటూ ధనువును అందుకున్నాడు. నారిని చెవిదాకా లాగి ఒక్కసారి టంకారం చేశాడు. దశరథుని వింటినారి చేసిన భయంకరమైన టంకారధ్వని దశ దిశలా మారుమ్రోగింది. శని రథాశ్వాలు అదిరిపడి వెనుకకు అడుగులు వేశాయి. దశరథ మహారాజు ఆగ్రహాన్ని, అఖండ శక్తిని చాటింపు చేస్తున్నట్టు ధ్వనిస్తున్న భీకర టంకారం శనేశ్వరుడి చెవులలో గింగుర్లు తిరుగుతూ ఉండిపోయింది. దశరథుడు దివ్య బాణాన్ని అందుకుని వింటిలో సంధించాడు. భూలోక ప్రాణుల ప్రాణాలు రక్షించి నా ప్రభుధర్మాన్ని పాలించడం కోసం అఖండమైన సంహారాస్త్రాన్ని నీ మీద ప్రయోగిస్తున్నాను, కాచుకో శనేశ్వరా. దృఢ నిశ్చయం ధ్వనించింది దశరథుడి కంఠంలో. వింటి నారిని శ్రవణేంద్రియం దాకా లాగుతున్న దశరథుడిని చూస్తూ శనేశ్వరుడు నిర్ఘాంతపోయాడు. ఆగు దశరథ, ఆగు! శనేశ్వరుడి హెచ్చరిక దశరథుడి వైపు దూసుకు వెళ్ళింది. దశరథుడు ప్రశ్నార్థకంగా చూశాడు. అస్త్రాన్ని ఉపసంహరించు, అలాగే నీ నిశ్చయాన్ని, ఆగ్రహాన్ని ఉపసంహరించు. నీ విన్నపాన్ని మన్నిస్తున్నాను, శనేశ్వరుడు చిరునవ్వుతో అన్నాడు. దశరథుడు ఆశ్చర్యంగా చూశాడు. ధనుర్బాణాలు విసర్జించి సన్నిధికి రా దశరథ, శని అనునయంగా అన్నాడు. శని మాటలో ప్రవర్తనలో వచ్చిన మార్పుని గమనించిన దశరథుడు ధనుర్బాణాలను రథంలో పెట్టి రథం దిగి శనేశ్వరి రథం వద్దకు నడిచాడు. దశరథ, నేను సూర్యపుత్రుణ్ణి, నువ్వు సూర్యవంశస్థుడవు. మా జనకుల వంశాన ఉద్భవించిన నీ శక్తిని, ధైర్యసాహసాలను, నీ వ్యక్తిత్వాన్ని, ప్రజాపాలనలో నీ చిత్తశుద్ధిని పరీక్షించే ఉద్దేశంతో నీ ప్రార్థనను మొదట తిరస్కరిస్తూ నటించాను. స్వామీ అన్నాడు ఆశ్చర్యంతో దశరథుడు. నీ ధైర్యస్థైర్యాలు, తెగింపు నన్ను అలరించాయి. ఏదైనా వరం కోరుకో దశరథ. మహానుభావ, లోకాలను శాశ్వతంగా మేలు చేకూర్చే వరం కోరుకుంటున్నాను. ఈనాటి నుండి తమరు ఎన్నటికీ రోహిణి నక్షత్ర మండలంలో ప్రవేశించరాదు. ఆ విధంగా కరుణించాలి. నేను కోరే వరం ఇదే. దశరథుడు దోసిలి పట్టి అభ్యర్థించాడు. భళా దశరథ, అలాగే వరమిస్తున్నాను. ఇక మీదట ఏనాడు రోహిణీ మండలంలో ప్రవేశించను. ధన్యోస్మి దేవా, ధన్యోస్మి, దశరథుడు పులకించిపోతూ అన్నాడు. శనేశ్వరుడు చిరునవ్వుతో చూస్తున్నాడు. దశరథుడు చేతులు జోడించి కృతజ్ఞతాపూర్వకంగా అసువుగా శనేశ్వర భగవానుని స్తుతించాడు. దశరథ స్తోత్రాన్ని ఆనందంగా ఆలకించిన శనేశ్వరుడు చేయెత్తి దీవించాడు. దశరథ, నీవు గానం చేసిన ఈ స్తోత్రానికి దశవిధ స్తోత్రం అనే నామధేయాన్ని అనుగ్రహిస్తున్నాను. భక్తి శ్రద్ధతో దశవిధ స్తోత్రాన్ని పఠించే మానవులకు గ్రహపీడ ఉండదు. వారికి నేను ప్రసన్నుడనవుతాను. శనేశ్వరుడు ఆశీర్వదించి రథాన్ని వెనుకకు మళ్లించాడు.
శనేశ్వరి రథం కనుమరుగయ్యేదాకా చేతులు జోడించి చూస్తూ ఉండిపోయాడు దశరథుడు. నిర్వికల్పానంద కథనం ముగించి అర్థమైందా అన్నట్టు శిష్యుల వైపు చూశాడు. శనిగ్రహ వక్రవీక్షణ వల్ల కష్టాల పాలై తదనంతరం ఆయనను ఆరాధించి శుభాన్ని పొందిన వ్యక్తి చరిత్ర వినిపిస్తారని అనుకున్నాం గురువుగారు, సదానందుడు నవ్వుతూ అన్నాడు. నిర్వికల్పానంద చిన్నగా నవ్వాడు. గ్రహవీక్షణ అనుకూలంగా లేనప్పుడు మానవుడికి సంభవించే కష్టనష్టాల గురించి, గ్రహవీక్షణను సానుకూలం చేసుకుంటే ఆ కష్టనష్టాలు తొలగే విధానం గురించి ఇదివరకే ఇతర గ్రహాల మహిమలలో చెప్పుకున్నాం. భవిష్యత్తులో గ్రహదోషం వల్ల సంభవించబోయే కష్టాలను గ్రహ సంచార గణన ద్వారా ముందుగానే తెలుసుకుని ఆ గ్రహాన్ని ప్రసన్నం చేసుకుని రాబోయే అవాంతరాలను అరికట్టుకోవచ్చు అనే అంశాన్ని స్పష్టం చేసే ఉద్దేశంతో ప్రత్యేకంగా మీకు దశరథ శనేశ్వరుల ఉపాఖ్యానం వినిపించాను. అవునవును, గ్రహశాంతి ద్వారా రాబోయే అనర్థాలను అరికట్టవచ్చు అనే సత్యం ఇప్పుడు చక్కగా బోధపడింది విమలానందుడు మిత్రులను చూస్తూ అన్నాడు. ఇప్పుడు అష్టమ గ్రహమైన రాహువు మహిమను శ్రవణం చేద్దాం నిర్వికల్పానంద హెచ్చరించాడు.